సంగారెడ్డి నియోజకవర్గానికి సంబంధించి ముఖ్యమంత్రి సహ సహాయ నిధి నుంచి నలభై మూడు మందికి పన్నెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలు చెక్కులను మరి గౌరవ చిత్తా ప్రభాకర్ గారు మన శాసనసభ్యులు వారందరూ కూడా ఇవ్వడం జరిగింది గత పది సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలోనే అత్యధికంగా ఈ కాంగ్రసేసి ప్రజలు ఇబ్బంది పడితే ఆసుపత్రి పోయి చికిత్స చేసుకుంటే ఆర్థికంగా తోడుబాటు అందించాలని చెప్పి ఉద్దేశంతో మరి అందరికంటే ఎక్కువ మంత్రుల కంటే కూడా ఎక్కువ రిస్క్ తీసుకొని మరి ప్రభాకర్ గారు ఎమ్మెల్యే ఉన్న ఫస్ట్ ఐదేళ్ళు కానీ మొన్న ఐదేళ్ళు ఎమ్మెల్యే లేకున్నా ప్రభుత్వం ద్వారా ప్రస్తుతం మళ్ళీ ఎమ్మెల్యే గెలిపించిన ప్రజలకు కూడా అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో అందరు చెక్కు తనే స్వయంగా పైసలు తీసుకెళ్ళి సీఎం రిలీఫ్ ఫండ్ అయితే ఉందో మరి అన్నిటికంటే ఎక్కువ తీసుకురావడం జంక్ కూడా కాంగ్రెస్ ప్రజలకు పెద్దనలాగా ఉన్నటువంటి ప్రభాకర్ అన్నకు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ఎ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యంగా ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి ఇంకెవరు ఏమున్నా ఫైల్స్ ఇటువంటి ఉన్నా కానీ సీఎం రిలీఫ్ ఫండ్కు సంబంధించి ఇంకే సమస్యలున్నా ఇరవై నాలుగు గంటలకి అందుబాటులో ఉన్నటువంటి అన్నగారి పర్సనల్ సెక్రటరీకి మీరు ఇచ్చుకోవాలని చెప్పి కాంగ్రెస్సేసి ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం ఎన్నికల ముందు కూడా చెప్పిన ప్రకారం నేను అన్ని సమస్యలు మీ సమస్యల పరిష్కారం కోసం నా వంతు కృషి చేస్తా ఎప్పటికి అందుబాటులో ఉంటా నాకు ఆరోగ్యం మంచిగా లేకున్నా ప్రజలే ముఖ్యమని చెప్పి మాట ఇచ్చిన దాని ప్రకారమే ఈరోజు నాకు ప్రభుత్వం లేదు కదా అని చెప్పి నిరుత్సాహం పడకుండా నా కాన్సెన్సీ ప్రజలు నన్ను గెలిపించారు వాళ్ళందరికి అందుబాటులో ఉంటా చేదోడు వాదుగా ఉంటా ఆయన కాడికి అన్ని ప్రయత్నాలు చేసి వాళ్ళ వైపుణ్యం ఉంటా అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు ప్రభాకరన్న కాబట్టి కాన్సెన్సీ ప్రజలందరూ కూడా ఏ సమస్యలున్నా ఎమ్మెల్యే గారి నుంచి తీసుకొస్తే తప్పకుండా ప్రభుత్వం దృష్టి ప్రభుత్వం ద్వారా పరిష్కారం అయ్యే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉంటాం దిస్ ఇస్ కిరీటి దామరాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా